ఒక మినిస్టర్ పనిచేయలేడు.
రామారావు గారు, సారీ, యా రవికుమార్ గారు, ఏసీబీ 6.5 గంటల పాటు విచారించింది మొన్న 9వ తారీఖు రోజు. ఇవాళ 7.5 గంటల పాటు ఈడీ విచారించింది. But the questions are same. ACB ఏవైతే క్వశ్చన్స్ చేశారో కేటీఆర్ని ఈడీ కూడా అవే క్వశ్చన్స్ వేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ విచారణకు వస్తా, మళ్ళీ విచారణకు సహకరిస్తా, రాజ్యాంగం మీద నమ్మకం ఉంది, న్యాయస్థానాల మీద నాకు నమ్మకం ఉందని చెప్పేసి ఈడీ విచారణ తర్వాత ktr చేసినటువంటి కామెంట్స్. బట్ ఏసీబీ వేసిన ప్రశ్నలు ఈడీ వేసిన ప్రశ్నలు ఒకటే అన్నప్పుడు ఏసీబీకి రేవంత్ రెడ్డి ఏ క్వశ్చన్లు ఇస్తారో ఆ క్వశ్చన్లే వీళ్ళని అడిగారు అన్నది ఆ రోజు చేసినటువంటి కామెంట్. ఈ రోజు బయటకు వచ్చిన తర్వాత విచారణ నేను సహకరిస్తా అన్నారు. అసలు ఇందులో కేసే లేదు, ఇందులో అవినీతే లేదు, కేవలం కుట్రపూరితంగా కక్షపూరితంగా జరుగుతోంది ఇదంతా అన్నది ఒక పాయింట్. అండ్ మోర్ ఓవర్ ఈ 10 ఏళ్ల విధ్వంసాన్ని ప్రక్షాళన చేయాలంటే 10 నెలల తర్వాత ఒక కేసును ప్రభుత్వం ముందు పెట్టుకుంది. ఇంకా ఈ 10 నెలల కంటే ముందు ఒక సంవత్సరం కాలం నుంచి కూడా చాలా అంశాలు తెరపైకి వచ్చాయి. ఇంకా రావాల్సినటువంటి అవసరం వస్తే గనక ఏడాదికి ఒక కేసు బయటకు వస్తుందా, ఏడాదికి ఒక ఇన్వెస్టిగేషన్ బయటకు వస్తుందా? సో ఏం జరుగుతుంది అన్నది ఒక ప్రశ్న కనిపిస్తోంది. మ్యూట్లో ఉన్నారు రవికుమార్ గారు, మీరు మ్యూట్లో ఉన్నారు, ప్లీజ్. Yeah yeah please continue.
వినిపిస్తుంది, నేను మ్యూట్లో లేను, వినిపిస్తుంది, వినిపిస్తున్నాడు ఒకసారి. ప్రభుత్వంలో ఉన్న పార్టీకి ప్రభుత్వాధినేతకు చిత్తశుద్ధి ఉండాల. నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తే ఇది ఈ కేసు, ఇది ఫార్ములా కేసుతో పాటు లక్షల కోట్ల స్కామ్ జరిగినటువంటి కేసులు ఉన్నాయి, వేల కోట్ల స్కామ్లు జరిగినటువంటి కేసులు ఉన్నాయి, వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగినటువంటి కేసులు ఉన్నాయి. ఆ కేసులను ఎందుకు బయట పెట్టట్లేదు? కేవలం ఈ కేసు పైన ఎందుకు అంత దూకుడుగా వెళ్తున్నారు అనేది మొట్టమొదటి తెలంగాణ ప్రజలకు అర్థం కానిటువంటి విషయం. ఇది మొట్టమొదటి విషయం. రెండో విషయము, పోనీ ఈ యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ, కొత్తగా సంవత్సరం క్రితం అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఏమైనా దాని చరిత్ర ఏమైనా బాగుంది అంటే ఆ కాంగ్రెస్ పార్టీ చరిత్ర కూడా అంతా మరకలమయం, అవినీతి మరకలమయం. తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తు కంప్లీట్ గా అంధకారం అయిపోయింది. వీళ్ళ చరిత్ర, కాంగ్రెస్ పార్టీ చరిత్ర కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ చరిత్ర కావచ్చు, రెండు కూడా అవినీతితో మరకలమయం అయిపోయింది. తెలంగాణ ప్రజలు ఎవరిని నమ్మాలి సార్?
So ఇది మీరు ఎప్పుడు గమనించారు?
తెలంగాణ ప్రజలు కాంగ్రెస్,
ఇది ఎప్పుడు గమనించారు మీరు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గమనించారా?
నేనేమంటున్నా ఇప్పుడు
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచే గమనించారా? ఒకవేళ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు గమనిస్తే అప్పుడెందుకు సుమోటోలు తీసుకోలేకపోయారు?
మేము రెండు
అప్పుడెందుకు ఏటీఎంలు అన్నటువంటి మీరు ఎందుకు యాక్షన్ ప్లాన్లోకి రాలేకపోయారు?
ఎస్ మా పరిధిలో ఉన్న కేసులన్నింటిలో కూడా మేము విచారణ జరిపినాం. అందులో మద్యం కేసు, కవిత గారిని అరెస్ట్ చేసినాం, లోపల వేసినాం. ఆవిడ దగ్గర ఉన్నటువంటి ఏదైతే
ఎలక్షన్ కోడ్ వచ్చిన కూడా వచ్చినప్పుడు.
10 ఏళ్ళు అయిపోయినాక.
అవినీతితో సంపాదించిన డబ్బులు రికవరీ చేయడానికి మేము కేసులు పెట్టినాం, అది చేస్తున్నాం.
ఇప్పుడు సార్ కవిత కేసు వచ్చేసరికి ఇది కేసే కాదని చెప్పింది సుప్రీంకోర్టు.
నన్ను మాట్లాడి ఒక నిమిషం చెప్తాను వినండి. ఇప్పుడు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మాలో అర్థం కావట్లేదు, బీఆర్ఎస్ పార్టీని నమ్మాలో అర్థం కావట్లేదు. రెండు పార్టీలు కూడా దొందుతుంది అవినీతిలో. ఈ రెండు పార్టీలు కూడా పిహెచ్డి చేసిన పార్టీలు, రెండు పార్టీలు కూడా ప్రజల డబ్బును ఏ రకంగా దోచుకోవాలో, ఎన్ని మార్గాలు ఉన్నాయో దోచుకోవడానికి అన్ని మార్గాల్లో దోచుకున్నటువంటి పార్టీలే. రెండు పార్టీల నాయకులు ప్రజల డబ్బుతో అందరం ఎక్కిన నాయకులే.
ఇక గురిగింజ మాటలని ఎందుకులే బ్రదర్, అవన్నీ గురిగింజ మాటలు చెప్పబాకలే, కానీ సబ్జెక్ట్ చెప్పు.
వీళ్ళిద్దరు కూడా ప్రజల డబ్బును దోచుకొని ఆటలు ఆడుతున్న నాయకులే, ప్రజల మనోభావాలతో నాటకాలు ఆడుతున్న నాయకులు. నేను ఒక చిన్న విషయం
మీకు అసలు మిమ్మల్ని అసలు
సరే,
చెప్తానండి,
చీదరించుకున్నారు,
సరే ఆ
కాంగ్రెస్ పార్టీకి
అసహించుకున్నారుగా మిమ్మల్ని. అసలు కనీసం మిమ్మల్ని ఎవరికి అక్కడ
నేను థియరటికల్
థియరిటికల్ వద్దు, థియరీ ప్రాసెస్
కనీసం 2
చెప్పట్లేదు.
వద్దు.
ఇప్పుడు తెలంగాణ
అంకెల డిజిట్ కూడా రాలేదు మీది.
ఈ కేసులో ప్రభుత్వం వాదన వింటున్నాం, ఏసీబీ వాదన వింటున్నాం, ఇటు ktr వర్షన్ కూడా వింటున్నాం. సో ఈ రెండింటిని ఎట్లా చూస్తారు? భారతీయ జనతా పార్టీ ఏం చెప్పుద్ది?
నేను ఎట్లా చూస్తున్నానంటే, భారతీయ జనతా పార్టీ ఏ విధంగా చూస్తుందంటే, గత 15-20 రోజులుగా ఈ ktr కేసు, ఈ formula race కేసుని ఏ విధంగా అయితే ఒక రసవత్తరంగా తెరకెక్కించి అయితే తెలంగాణ సమాజంలో చర్చకు వీళ్ళు పూనుకుంటున్నారో, దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే తెలంగాణ ప్రజల యొక్క దృష్టిని మరల్చడానికి ఈ రెండు పార్టీలు కలిసి ఆడుతున్న నాటకంలా అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కేసు విషయానికే వద్దాం. ktr గారు చాలా స్పష్టంగా సమాధానం చెప్పాలి. ఒకవేళ ఈ formula race ద్వారా తెలంగాణ రాష్ట్రానికి 700 కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు వచ్చినాయి అంటున్నారు. ఒకవేళ నిజంగానే పెట్టుబడులు వస్తే ఆ పెట్టుబడులు పెట్టినటువంటి కంపెనీలు ఏవి? ఆ పెట్టుబడులు పెట్టినటువంటి కంపెనీలో ఏదైనా ఒక కంపెనీ స్పాన్సర్షిప్ ఇచ్చేది కదా, ఆ ఏ కంపెనీ కూడా ఎందుకు స్పాన్సర్షిప్ ఇవ్వలేదు? పోనీ అంతకుముందు స్పాన్సర్షిప్ కు ఒప్పుకున్నటువంటి కంపెనీ ఎందుకు వెళ్ళిపోయింది? లాభం లేదని వెళ్ళిపోయిందా? ఇక్కడ ఏదో అవినీతి జరుగుతుంది, ఇవన్నీ మేము మేనేజ్ చేయలేమని చెప్పేసి వెళ్ళిపోయిందా? ఒకవేళ నిజంగానే లాభం లేదు, ఇక్కడ పనికిరాదని చెప్పేసి వెళ్ళిపోతే మీరు ప్రభుత్వంగా మీరెందుకు ఆ స్పాన్సర్షిప్ ని మీరు తీసుకొని మీరెందుకు డబ్బులు ఖర్చు చేశారు? డబ్బులు ఖర్చు చేస్తే ఏ విధంగా ఈ
That is what చెప్తున్నారు, బ్రాండ్ కోసం చేస్తామని.
ప్రాంతానికి లాభం జరిగింది, ఈ ప్రాంతానికి లాభం జరిగింది అనేది ktr గారు, బీఆర్ఎస్ పార్టీ వివరించాలా? ఇవన్నీ వివరించకుండా నేను తేల్చుకుంటా, నేను చూసుకుంటా, నేను దమ్మున్నోడిని, విడపోసినోడిని అని చెప్పేసి అని మాట్లాడుకుంటే కరెక్ట్ కాదు. తెలంగాణ ప్రజలకి స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పాలి.
Right, one second, yeah.
ఒక విషయం చెప్తా, ఒకవేళ మీరు చెప్పినట్టుగా ఈ కార్ రేసు వల్ల కానీ, అంటే ఏంటి, ఎలక్ట్రిక్ వెహికల్ మొబిలిటీని పెంచడానికి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎలక్ట్రిక్ వెహికల్ మొబిలిటీని పెంచడానికి మీరు ఈ యొక్క ఈవెంట్ ని చేసి ఉండింటే ఎన్ని ఎలక్ట్రిక్ వెహికల్ మొబిలిటీ, ఎన్ని electric vehicle manufacturing companies Telangana రాష్ట్రానికి వచ్చినాయో చెప్పాలా? ఒక్క కంపెనీ కూడా రాలేదండి తెలంగాణకి. కనీసం ఎలక్ట్రిక్ వెహికల్స్ లో వాడే ఆ లిథియం బ్యాటరీకి సంబంధించిన ఫ్యాక్టరీ కూడా ఒక కంపెనీ కూడా ఒక్కటి కూడా రాలేదు ఇక్కడ.
So ఒకటి రవికుమార్ గారు, మీరు అన్నట్టు 700 కోట్ల రూపాయల బిజినెస్ జరిగింది అన్నది బీఆర్ఎస్ పార్టీ చెప్తుంటే జరిగిందా లేదా అనేది తేల్చాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ అన్ని
ఇంకోటి, ఎన్ని ఎలక్ట్రిక్ కంపెనీలు తెలంగాణలో వచ్చాయి అంటే ఎలక్ట్రిక్ కార్ల యూసేజ్ పెరిగింది తెలంగాణలో అన్నది ఇంకొక వర్షన్ వినిపిస్తోంది. ఇంకో వర్షన్ ఏంటంటే స్టార్టప్ ఇప్పుడిప్పుడే ఈ రేసులు నడుస్తున్నాయి కాబట్టి భవిష్యత్తులో టెస్లా లాంటి కంపెనీలను కూడా హైదరాబాద్ తీసుకొచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి హైదరాబాద్ బ్రాండ్ క్రియేట్ చేయడానికి మేము చేశాం అన్నది బీఆర్ఎస్ పార్టీ క్లెయిమ్ చేసుకుంది. ఒకసారి మనం పార్టీల విషయం పక్కన పెడదాం. సో బ్రాండ్ కోసం కొంత వర్క్ జరిగిందనుకోవచ్చా?
ఎస్, నేను అదే చెప్తున్నాను. ఇక్కడ తెలంగాణ ప్రజలకి అర్థం కావాల్సింది ఏంటంటే రాజకీయంగా ఈ కేసుని తెలంగాణ ప్రజల దృష్టిలో ఉంచేసి వాళ్ళ యొక్క హామీలు, వాళ్ళ యొక్క పాలనా వ్యవస్థ పైన ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ నిజంగానే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ఈవెంట్ ద్వారా తెలంగాణకి జరిగినటువంటి నష్టం ఏంటి చెప్పాలా, తెలంగాణ రాష్ట్రానికి జరిగినటువంటి లాభం ఏంటి బీఆర్ఎస్ పార్టీ చెప్పాలా. ఈ రెండు సబ్జెక్ట్ చెప్పకుండా, ఈ ఈవెంట్ యొక్క, ఈ కేసు యొక్క మెరిట్స్ చెప్పకుండా కేవలం దృష్టిని మరల్చే విధంగా రెండు పార్టీలు కూడా నాటకాలు ఆడుతున్నాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
రైట్, ఒక నిమిషం రవికుమార్ గారు, welcome back to you.
అందుకే నేను చెప్పా, A party నమ్మాలి Telangana ప్రజలని చెప్పాను. ఏ పార్టీ నమ్మాలి? కాంగ్రెస్ పార్టీ నమ్మాలా, బీఆర్ఎస్ పార్టీ నమ్మాలా?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం సార్. పొలిటికల్గా ఏ పార్టీని నమ్మాలంటే రాజకీయ పరంగా ఎవరిని నమ్మేటువంటి పరిస్థితి, ఎవరిని నమ్మే పరిస్థితి లేదు.
వాళ్ళని ఎందుకు నమ్మాలి మరి? వాళ్ళని కూడా నమ్మడానికి లేదు కదా. నువ్వు ఉండి ఏం చేసినావు?
ఆరు గ్యారంటీల విషయంలో ఒక్క నిమిషం
కేంద్రంలో 10 ఏళ్ళుండి తెలంగాణ రాష్ట్రంలో ఇంత విధ్వంసం జరుగుతుంటే ఏం
ఈరోజు ktr
విజయ్ కుమార్ గారు,
చేయగలిగారు మీరు?
గారు ఒక మాట అన్నారండి.
వాళ్ళకు భజన
1 second 1 second 1 second,
ఈరోజు ktr గారు
చేసుడు
చాలా అంశాలు
విచారణ కోసమే
తప్ప ఏమున్నా చెప్పు. 10 ఏళ్ళు విధ్వంసం జరిగింది, 10 ఏళ్ళు పవర్లో మీరు సెంటర్లో ఉన్నారు. మరి ఎందుకు తెలంగాణ మీద కాన్సన్ట్రేట్ చేయలే? తెలంగాణ మీద లాస్ట్ ఎలక్షన్ టైంలో తగిలి డ్రామా ఆడిరు తప్ప 10 ఏళ్లలో నీకు దొరకలేదా?
ఒక్క
ఒక్క నిమిషం సార్,
10 ఏళ్లలో తప్పులు ఏం
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
విజయ్ సార్కి చెప్తున్న ఒక నిమిషం లేదు.
కనపడలేదా? ఇవాళ వచ్చి బయటకు వచ్చేసి మేము స్వచ్ఛమైన వాళ్ళం అని చెప్పడానికి ప్రయత్నం చేసుడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. On request, on request Venkateshwar గారు కాంపోజ్.
రామారావు గారు వచ్చి
ఇప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రవికుమార్ గారు, నో రవికుమార్ గారు, no 1 second, 1 second.
చేతులు ఈడీ వాళ్ళు ఇక్కడ.
Yeah
ఇప్పుడు విధ్వంసం అనే పదాలు బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు కరెక్ట్ సరిపోతాయి. ఎందుకంటే 80 ఏళ్ల స్వాతంత్రంలో చైనాతోని పోటీ పడలేని నిస్సహాయ స్థితిలో ఈ భారతదేశం ఉంది. 1/3 మెజార్టీ దాదాపుగా 56 ఏళ్ళు 60 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, దాదాపు 15 నుంచి 20 ఏళ్ళు బీజేపీ పరిపాలించింది. ఇవాళ గుండు సూది కోసం జపాన్కు పోతాం, ప్రతిదానికి జపాన్కు చైనాకు పోతాం. ఇది వాళ్ళు చేసిన నిర్వాహకం. విధ్వంసం అనే పదాలు బీజేపీ కాంగ్రెస్ మాట్లాడుకుంటే చాలా బాగుంటాయి, ఎందుకంటే దీని వెనకాల చాలా త్యాగాలు ఉంటాయి.
మరి నేను కూడా ఒక క్వశ్చన్ అడుగుతా,
విధ్వంసం అనే దాని వెనకాల చాలా త్యాగాలు ఉంటాయి, దాని వెనకాల రోడ్ మ్యాప్ ఉంటుంది. 60 ఏళ్ల ఆంధ్ర పెత్తందారుల విధ్వంసం ఉంటుంది. అవన్నీ చర్చించుకుంటే బాగుంటుంది. కానీ ఎట్లా పడితే అట్లా వచ్చినాం కదా దాని విధ్వంసం గురించి పదే పదే చెప్పడం, ఎందుకంటే Revanth
yeah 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 lengthy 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 subject, lengthy subject, lengthy subject.
ఏదో Divert చేస్తుంటావు. ముందు అసలు ఈ రేసు పోతుంది.
Reddy గారి సూటి కేసులు అయిపోతుంది.
ఒక్క నిమిషం, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
అది.
బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.